సంఘాల నేతలకి హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, పీఆర్సీ ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి దాని బదులు ఐఆర్ ఇచ్చే అవకాశం ఉంది. ఐఆర్ ఇంప్లిమెంట్ చేస్తామని చంద్రబాబు తన మొదటి ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఐఆర్ ఎంత ఇవ్వాలనే దానికి సంబంధించి కూడా ఉద్యోగ సంఘాల సమావేశం తర్వాత నిర్ణయించే అవకాశం కనబడుతుంది. పీఆర్సీ ఇచ్చేలోపు ఐఆర్ అనేది మధ్యంతర భృతి అనేది ఉద్యోగులకు ఇస్తూ ఉంటారు కాబట్టి అది ఎంత శాతం ఇవ్వాలనే దానిపైన నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతుంది. వాటితో పాటు డిఏలు కూడా పెండింగ్ డిఏలు ఉన్నాయి. ఆ పెండింగ్ డిఏల పైన కూడా నిర్ణయం వచ్చే అవకాశం కనబడుతుంది. వాటితో పాటు ఉద్యోగులు ఎదుర్కొన్న సమస్యల మీద కూడా చంద్రబాబు దృష్టి పెట్టే అవకాశం కనబడుతుంది. నెలాఖరున అన్ని సంఘాలు అటు ఏపీఎన్జిఓతో పాటు ఏపీ జేఏసీ అమరావతితో పాటు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూడా చాలా కీలకంగా ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటారు కాబట్టి దాదాపు 1,30,000 మంది వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళతో కూడా ప్రత్యేకంగా భేటీ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళని ప్రస్తుతం ఉపయోగిస్తున్నటువంటి విలేజ్ వార్డు సెక్రటరీస్ అదే విధంగా కొనసాగిస్తారా, లేకపోతే వాళ్ళ ఉద్యోగులందరినీ కూడా వేరే డిపార్ట్మెంట్లకు బదలాయించి వారి సేవలను వేరే రకంగా ఉపయోగించుకుంటారనే దానిపైన కొంత స్పష్టత రావాల్సి ఉంది. ఖచ్చితంగా దాదాపు అంటే ప్రతి గ్రామంలో 7 నుంచి 8 మంది ఉద్యోగులు ఉన్నారు. ఆ ఉద్యోగులు కొంతమందికి పెద్దగా పని ఉండట్లేదని ఒక అభిప్రాయం వ్యక్తం అవుతున్న నేపథ్యంలో వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లకి పంపించి వాళ్ళ సేవలు ఉపయోగించుకోవాలని చంద్రబాబు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. దానిపైన ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది కాబట్టి వాళ్ళతో కూడా చంద్రబాబు ఆ సంఘాల నేతలతో కూడా భేటీ అయ్యే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా పెన్షనర్లు కూడా చాలా ఇబ్బందులు 5 సంవత్సరాలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు.